ఇప్పుడు ఏం చేస్తారంటే పావు చెంచాడు పసుపు, ఒక అర చెంచాడు ఉప్పు వేసి బాగా కలియబెట్టండి. కలిపిన తర్వాత ఒక మూడు చెంచాలు జీలకర్ర కూడా వేయండి. వేసి చక్కగా మొత్తం అంతా మిశ్రమం అంతా బాగా కలిసేట్టు చక్కగా వేగేటట్టు అలాగ ఒక రెండు మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అలా కలియబెడుతూ ఉండండి బాగా. ఇలా ఒక ఐదు ఆరు నిమిషాలు అయ్యేటప్పటికి అంత చక్కగా వేగిపోయింది. చూసారా, అంత చక్కగా వేగిపోయింది అనుకున్న తర్వాత పొయ్యి కట్టేయండి, చల్లార పెట్టుకోండి. చల్లారిపోయిన తర్వాత ఏం చేస్తారంటే మిక్సీ జార్ ఒకటి తీసుకుని చక్కగా అందుట్లో కొద్ది కొద్ది కొద్దిగా వేసుకోండి. అప్పుడు బాగా మెత్తగా అవుతుందన్నమాట. మిక్సీలో చక్కగా కొంచెం కొంచెం వేసుకుని మొత్తం మిశ్రమం మొత్తాన్ని చక్కగా మెత్తగా పట్టుకోండి. చూసారా, ఇలా అన్నమాట. పొడి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో దాచుకోండి. నెల రోజులు ఈజీగా నిలవ ఉంటుంది. ఈ నెల రోజులు ఇక మీ ఇష్టం, ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్ పదే పది నిమిషాలు. చింతపండు నానబెట్టుకోవాల్సిన పని లేదు, పప్పు ఉడకబెట్టుకోవాల్సిన పని లేదు, ఏమీ లేదనమాట. Please subscribe, share and like. Thank you.